రాజకీయాలలో ప్రత్యర్థులు కూడా అవసరం వారే ఎదుటి పక్షానికి బలంగా కూడా అవుతారు ఇది కూడా ఒక రివర్స్ థియరీ గతంలో చూస్తే చాలా రాష్ట్రాలలో రెండు పార్టీల వ్యవస్థ సాగింది రాజకీయ ఆట రెండు పార్టీలే ఆడుకునేవి మధ్యలో మూడవ పక్షం రాకుండా జాగ్రత్త పడేవి అలా తమిళనాడుని మంచి ఉదాహరణగా చెప్పుకోవాలి దశాబ్దాల రాజకీయం డీఎంకే లేకపోతే అన్నా డీఎంకే రెండు పార్టీల మధ్యనే సాగింది ఉమ్మడి ఏపీలో కూడా కాంగ్రెస్ టీడీపీ అంతే మధ్యలో కొత్త పార్టీలు పుట్టినా పుట్టుకోమనేవి ఇక విభజన తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య రాజకీయ పోరు నంజగా సాగింది మధ్యలో బీజేపీ దూరింది దానికి కారణం బీఆర్ఎస్ అధినాయకత్వం అనుసరించిన విధానమే అని అంటున్నారు కాంగ్రెస్ ని వీక్ చేయాలని కేసీఆర్ చేసిన రాజకీయం మూలంగా మధ్యలో బీజేపీ పుంజుకుందని అంటున్నారు బీజేపీ స్ట్రాటజీస్ వర్కౌట్ అయితే బీఆర్ఎస్ లాంటి ప్రాంతీయ పార్టీని కూడా మింగేసే ప్రమాదం ఉంది అని అంటున్నారు ఏపీలో చూస్తే బీజేపీకి అంత పొలిటికల్ స్పేస్ లేదు కానీ ఆ పార్టీ ఆశలు మాత్రం తారాస్థాయిలో ఉన్నాయి ఏపీలో కూటమి కట్టి ప్రభుత్వంలో పాత్ర తనవంతుగా బీజేపీ పోషిస్తున్న మూడు ప్రాంతీయ పార్టీలలో ఏది వీకైతే ఆ స్పేస్ లోకి దూరాలని వ్యూహాలు గట్టిగానే చేస్తోంది గతంలో కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పరోక్షంగా ఆ పార్టీకి సహకరించి టీడీపీ తగ్గిపోతే తాను బలపడాలనుకుంది కానీ అది ఓకౌట్ కాలేదు ఇప్పుడు వైసీపీ వివక్షలోకి వచ్చింది జనసేన టీడీపీ మిత్రులు కాబట్టి వాటితో కలిసి వైసీపీని వీక్ చేసే ప్రోగ్రాం బాగానే జరుగుతోంది అయితే ఏపీలో చూసుకుంటే ప్రాంతీయ పార్టీలైన టీడీపీ వైసీపీ జనసేనలకి ఎక్కువ బలం ఉంది జాతీయ పార్టీలైన బీజేపీ పొత్తులతోనే పవర్ చూపిస్తుంది ఇక ఏపీలో వైసీపీని లేకుండా చేయాలని కూటమి గట్టిగానే చూస్తుంది అది కనుక సక్సెస్ అయితే వైసీపీ రాజకీయ తెరపైన బాగా తగ్గిపోతే ఎవరికి మేలు ఎవరికి చేటు అన్న చర్చ కూడా ఉంది ఏపీలో వైసీపీ బలంగా ఉన్నంత సేపే జనసేన అయినా బీజేపీ అయినా టీడీపీకి సపోర్ట్ గా ఉంటాయన్న విశ్లేషణలున్నాయి ఒకసారి వైసీపీ వీక్ అయిపోతే ఖచ్చితంగా ఆ స్పేస్ లోకి జనసేన బీజేపీ ప్రవేశించేందుకు చూస్తాయని బీజేపీ తన రాజకీయ వ్యూహాలను పదును పెడితే ఏపీలో బాగా నెలకొక్కుంటే మాత్రం అది అంతిమంగా ప్రాంతీయ పార్టీలకే తీరని నష్టమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు కర్ణాటకలో ప్రాంతీయ పార్టీల ఆసరాతో కాలు పెట్టిన బీజేపీ ఇప్పుడు బలమైన శక్తిగా మారింది అలాగే తెలంగాణలో కూడా తన బలాన్ని పెంచుకుంది ఏపీలో కూడా అదే పాలిటిక్స్ ని ప్లే చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి బీజేపీ ఒకసారి అడుగు పెట్టిన రాష్ట్రంలో బలపడిందే తప్ప తగ్గిన దాఖలాలు లేవు పైగా జాతీయ పార్టీ కూడా కావడం ఆర్ఎస్ఎస్ బలం బీజేపీకి భారీ అడ్వాంటేజ్ గా ఉంటాయని అంటున్నారు ఈ నేపథ్యంలో ప్రాంతీయ పార్టీల మధ్య రాజకీయ ఘర్షణలు బీజేపీకి ఏపీలో వరాలుగా మారుతాయని అంటున్నారు వైసీపీ కనుక పొలిటికల్ తెర మీద అంతర్ధానం అయితే అప్పుడు బీజేపీ తిరుగులేని శక్తిగా ఎదగడం ఖాయమని అంటున్నారు బలమైన ప్రతిపక్షంగా వైసీపీ ఉంది కాబట్టి టీడీపీకి ప్రస్తుతానికి ఎలాంటి నష్టం లేదని ఒక రకంగా చంద్రబాబు నెత్తిన జగన్ పాలు పోసినట్లే అని వైసీపీ శ్రేణులు భావిస్తున్నారు